హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra Gardensకి స్వాగతం అండి. Yerra Gardens అని చెప్పేసి మాకు ఊరి చివర స్థలం ఉంది కదండి, అక్కడ మొక్కలు బతికించుకోవడం కోసం వల్ల ఇరిగేషను చేస్తూ ఏవో తిప్పలు పడుతున్నాం కదా, ఆ మొక్కలు కూడా చక్కగా చిగురిస్తున్నాయి అని చెప్పేసి, అంటే వాటర్ ట్యాంకు ఒకటే అయిపోయిందండి. ఇదిగోండి ఈ ట్యాంకే, ఆ ట్యాంకుకి ఎక్స్టెన్షన్ కింద మళ్ళీ ఇంకొక 2 ట్యాంకులు చిన్న చిన్నవి ఈ వరలతో కట్టిస్తే బాగుంటుంది కదా. అంటే ఆ గొట్టాల ద్వారా ఈ మూల నుంచి ఆ మూల దాకా నీళ్లు తీసుకెళ్ళి ఆ మొక్కలకి వేయడం ఇవన్నిటికీ ఇబ్బందిగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ వరలతోటి చిన్న చిన్న నూతుల్లాగా ఒక 2 ప్లేసెస్లో కట్టేస్తే బాగుంటుంది కదా అని ఇదిగోండి ఈ వరలు తీసుకొచ్చాం అనమాట. అంటే ఒక్కొక్కటి 16 వరలండి మొత్తం. అంటే ఒక్కొక్క ఇలాగా కొంచెం ఎత్తుగా మనకి ట్యాంక్ లాగా అనమాట. 8 వరలతోటి ఈ ట్యాంకులు బిగించేసి ఆ ట్యాంక్ అడుగున ట్యాప్ పెట్టేసాం అనుకోండి, ఆ ట్యాప్కి మనం గొట్టం బిగించేసుకుంటే ఆ గొట్టం ద్వారా ఆ నీళ్లు పెద్ద మొక్కలకి వేసేయచ్చు, చిన్న మొక్కలకి ఆ కుండల్లో నింపొచ్చు అన్న ఐడియాతోటి ఈ వరలు తెప్పించామండి. తెప్పించి అంటే మళ్ళీ మళ్ళీ మార్చడం కుదరదు కదా, అందుకని మేము ఎక్కడైతే ఆ వరలు పెట్టి ఇలాగ ట్యాంకులు కట్టాలనుకుంటున్నామో అదే ప్లేస్కి వరలు సెట్ చేసేసామండి. ఇవన్నీ మాట్లాడటం కోసం మేస్త్రి గారిని కూడా పిలిపించామండి. కట్టుబడి అది కరెక్ట్గా స్ట్రాంగ్గా కట్టాలని, అలాగే ఓ 2 రోజుల్లో ఫినిష్ చేసేసి ఇచ్చేస్తానన్నారండి. అంటే వేసవకాలం ఎద్దడికి చక్కగా మొక్కలకు ఉపయోగపడతాయి కదా అని వరలు తీసుకొచ్చి పెట్టామండి. ఆ మేస్త్రి గారు వస్తానన్న ఆయన 1 వీక్ లేట్ అయిందండి, పెళ్ళిళ్ళు అవి ఉన్నాయని. మేము కూడా వేరే వేరే కారణాలతోటి 1 వీక్ పాటు ఆ సైట్ దగ్గరికి వెళ్ళలేదనమాట. ఆ 1 వీక్ తర్వాత వచ్చి చూస్తే చూడండి ఎలా కొట్టేశారో. మాకైతే అసలు మతిపోయిందనమాట. ఎవరికి ఎంత అవసరం అన్నది మాకు అర్థం కాలేదండి. శుభ్రంగా ఉన్న వరలు అవి క్వాలిటీగా చేయించి తీసుకొచ్చామండి. అటువంటి వరలు కూడా శుభ్రంగా ఈ సుత్తిచ్చుకుని కొట్టారో ఎలా కొట్టారో మనకు తెలియదు. ఈ చుట్టూ కూడా ఫెన్సింగ్ కింద కొంచెం ముళ్ళ కంపలు అవి వేసామండి. ఆ ముళ్ళ కంపలు ఇవన్నీ కూడా పీకి పడేశారు. ఈ మొక్కలు మాత్రం ఈ వల్ల ఇరిగేషన్ తోటి ఎంతో కొంత సెట్ అవుతున్నాయండి. అందుగురించే ఆ నీళ్ళవి పెట్టొచ్చు మొక్కలకి అన్నట్టుగా మేము ఏదో ఆ వరలతోటి కొంచెం ట్యాంక్స్ అవి కొత్తవి పెడితే బాగుంటుంది కదా అని మేము అనుకుంటే ఇదిగో చూడండి ఎలా పగలగొట్టేశారు. మాకైతే ప్రాణం ఉసూరు మందండి. ఏదో పాపం వేసవి ఎద్దడికి మొక్కల్ని కాపాడుకుందాము అని ఏవో కొన్ని ట్యాంకు తోటి అది నీళ్ళు తీసుకొచ్చి ఈ వరల్లో పెట్టిన ట్యాంకులో నింపేసి ఆ మొక్కలకి అది గొట్టాల ద్వారా అందిద్దామని మేము ప్రయత్నంగా తీసుకొస్తేనండి, ఏవో చాలా సింపుల్గా సుత్తేయించుకొచ్చారో ఏమి ఇచ్చుకొచ్చారో అన్ని వరలు కూడా పీటలు వారిపోయినాయండి. ఇక ఈ తోటనది మేము ఎలా కాపాడుకోవాలో ఏంటో మాకు అర్థం కావట్లేదు. చేసిన ప్రయత్నం అంతా కూడా ఇలాగ ఎవరికి అవసరమో ఏంటో అర్థం కాలేదు. ఈ వల్ల ఇరిగేషన్ తోటి మొక్కలు కోలుకుంటున్నాయని ఆనందపడాలో, లేదంటే ఈ అడవి లాంటి ప్రాంతంలో మేము వచ్చి ఇలాగ ఈ వ్యవసాయం అది ఇక్కడ చేయడం అది అంటే మేము మసులుతున్నాం కదండి, అందుకని వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి నాశనం చేసేసారో మాకు అర్థం కాలేదు. చివరికి ఈ ట్యాంకే మాకు మిగిలినట్టు అయ్యిందండి. దీంట్లోనే వాటర్ నింపుకుని జాగ్రత్తగా ఈ మిగిలిన మొక్కలన్నిటికీ కూడా సప్లై అయ్యేలాగా చూసుకోవాలి. మేము పూర్తిగా ట్యాంకుల్లాగా కట్టించినా కూడా పగలగొట్టేసేవారండి. ఇదండి ఈ Yerra Gardens పరిస్థితి. తాళం కూడా పగలగొట్టేశారు. ఇప్పుడు ఈ గేట్ తీయడానికి కూడా ఇబ్బందిగా ఉందండి, వంకరపోయింది. అలా ఉందండి ఇక్కడ. తర్వాత ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఏంటంటే మా సైట్కి కొద్ది దూరంలో ఉన్న స్థలంలో కూడా ఇలాగే ఆల్రెడీ కట్టేసిన ట్యాంక్నే పగలగొట్టేశారటండి. ఇదండి Yerra Gardens ఏరియాలో పరిస్థితి.